రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల పదిహేనవ తారీఖు దగ్గర నుంచి ముప్పైవ తారీఖు వరకు ఆరవ రాశి కన్యారాశి. ఈ కన్యారాశి ఫలితాలు ఎట్లా ఉన్నాయి చూసుకుందాం. కన్యా మిథునయోర్బుధ. ఈ రాశి వాళ్ళకి బుధుడు ఏకాదశిలో ఉన్నాడు. ఈ కన్యా మిథున రాశి వాళ్ళకి బుధుడు అధిపతి. అయితే ఇది మనం చెప్పుకుంటుంది కన్యారాశి. కన్యారాశికి బుధుడు ఏకాదశిలో మంచి లాభదాయకంగా బాగా ఉపయోగపడేటువంటి స్థితిలో మరి బుధుడు బాగున్నాడు. శుక్రుడు కూడా దశమంలో పూర్తిగా బాగున్నాడు. ఈ రెండు గ్రహాలు తప్పితే మిగతా గ్రహాలు ఏవి బాగాలేవు. కాబట్టి మరి ఏం చెప్పాలి, ఏం చెప్పాలన్నా కూడా కష్టంగానే ఉంది. ఎందుకంటే చెప్పి భయపెడుతున్నారు అంటున్నారు. భయపెట్టడం కాదు, జాగ్రత్త పడటం కోసం మేము చెప్పేది. జాగ్రత్త పడటానికి చెబుతాం కానీ భయపడో మనుషుల్ని బెదిరించో, మీరు మేము చెబితే బెదిరిస్తే మీరు మాకు డబ్బులు ఇస్తారా? కష్టం వచ్చినప్పుడే జ్యోతిష్యం అడుగుతారు. సుఖంగా ఉన్నప్పుడు నీ జాతకం పలానా టైంలో బాగుండకపోతుందయా, అప్పుడు నష్టపడతావయ్యా, ముందుగా జాగ్రత్త పడి చేస్తే నే బాగానే ఉన్నా పోవాయా అంటాడు. కానీ ఈ టైము బాగా అష్ట కష్టాలు. రవికేతువులు ఇద్దరు కూడా ద్వాదశంలో ఉన్నారు. మరి రాహు మాత్రం ఆరింట బాగున్నాడు. శుక్రుడు రాహువు తప్పితే ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేవు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంతైనా మంచిది. అయితే ఈ నెలలో ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి శివాలయంలో మారేడు దళాలు తీసుకెళ్ళి శివుడికి ఇవ్వండి. ఇంత చేయటం కాకుండా మరి శివుడికి పదకొండు ప్రదక్షిణాలు చేయండి. తర్వాత చామంతి పూలు తీసుకెళ్ళి అమ్మవారికి కానీ శివుడికి కానీ ఇవ్వండి. మరి మీ కష్టాలు పూర్తిగా పోతాయి. ఇది కాకుండా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది. కానీ ఎందుకంటే ఎనిమిది గ్రహాల్లో ఉన్నవి మూడు గ్రహాలే బాగున్నాయి, మరి ఐదు గ్రహాలు పూర్తిగా బాగాలేవు. అంటే చెడు గ్రహాల బలం బాగా ఎక్కువగా ఉంది కాబట్టి ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. స్వస్తి.